vizianagaram జిల్లా గంట్యాడ మండలం రామవరం గ్రామంలో ఆదివారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు గ్రామంలో ఇంటింటికి వెళ్లి చంద్రబాబు హామీలు ఇచ్చి నెరవేర్చని వాటి గురించి ప్రజలకు వివరించారు. హామీలపై వైసీపీ నాయకులు నిలదీయడంతో కొన్ని హామీలు నెరవేర్చారని అన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాడుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు పీరుబండి జైహింద్ కుమార్, ఎంపీపీ పీరుబండి హైమావతి, జడ్పీటీసీ వర్రి నరసింహమూర్తి, మాజీ ఏఎంసీ చైర్మన్ ముత్యాల నాయుడు తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. గాలి కొదిలేశారు. ఇచ్చిన హామీలు గాలి కొదిలేసి మీ ఇష్ట రాజ్యంగా పరిపాలిస్తున్నారు. ఇక్కడ ప్రతిపక్షం లేదని గలవ నొక్కారు. ఏది జెట్ ఫ్లైట్ లో తిరిగితే టైం సరిపోతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. జగనన్న రాజ్యం రావాలి, రేపు మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం రావాలి. మీకు అందరికీ ఇవాళ దివ్యాంగుల పెన్షన్లు నాలుగు లక్షల అరవై వేల మందికి రాష్ట్ర వ్యాప్తంగా తీయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, శాసనమండలి సభ్యులు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలోను ఈ జిల్లా అధ్యక్షులు, జిల్లా చైర్మన్ అధ్యక్షత అర్ధరాత్రికి అపరాధంలో మేము ఉన్నామని, పార్టీ వెనకాల మేము ఉన్నామని రాత్రి పగలు కూడా పనిచేసిన నాయకులు మన మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసి గారు. ఈ వైఎస్ఆర్ కుటుంబంకి ఈ నియోజకవర్గంలో ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాను, నేను విన్నాను, ఉన్నానని చచ్చిపోతే పెన్షన్ లేదు, అకస్మాత్తుగా యాక్సిడెంట్ లో చచ్చిపోతే పెన్షన్ లేదు. ఇవాళ కూడా కొత్త పెన్షన్ లేదు. మంచి శ్రీనివాసరావు గారి నాయకత్వం, నాయకత్వం. జై జగన్. ఇచ్చిన మాట బాగుంది. ఆరోగ్యం అమ్మి బాగున్నావా? రైట్. నాయకులు వచ్చారా లేదా? రారా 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 రండి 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 పద ఇంటికి పోతాను. నమస్కారం రాజుగారు, నమస్కారం నమస్కారం. యువకులకి, విద్యార్థులకి, కార్మిక నాయకులకి, ప్రతి కులాలకి, ప్రతి వర్గాల వారికి సమతూకంగా ఇచ్చిన నాయకుడి భారతదేశంలో ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మాట తప్పని మడమ తిప్పిన నాయకులు. ఈ రాష్ట్రంలో అతను పాదయాత్ర చేసినప్పుడు ఒకే ఒక మాట ఇచ్చారు, భరోసా ఇచ్చారు నాయకుడు. ఏంటో భరోసా అన్నారు? రైతే రాజు, రైతే ఎనుముక అన్నాడు. ఆ రైతుకి ఇవ్వాలా రైతు భరోసా నలభై నలభై వేల రూపాయలు బాకీ పడ్డది ఈ ప్రభుత్వం. గత ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు. ఇవాళ ఊరిగా బస్సు లేక, డిఏపి లేక అలమటిస్తుంది ఇవాళ రైతులందరూ కూడా. రోడ్డు ఎక్కి బ్లాక్ మార్కెట్ లో రెండు వందలు ఉంటే నాలుగు వందలు. ఈ ప్రభుత్వం నిద్రపోతుందని ప్రశ్నిస్తున్నాం మేము.